జై దుర్గా, జై దుర్గా, ఓం శక్తి. హాయ్ అండి. విరవ గ్రామంలో దుర్గమ్మ వారి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం అయితే కాలనీలో జరుగుతుందండి. జై దుర్గా, ఓం శక్తి. ఇందిరా గారు, ఈ కార్యక్రమం ఎంతవరకు వచ్చింది? ఎంత వంటలు ఎంతవరకు వచ్చాయి? ఏం పెట్టారు? మా వంట మేస్త్రి గారండి ఇందిరా గారు ఇరవాడ సాంబార్ పెట్టారండి. మరి ఏమి నెక్స్ట్ ఏం పెడతారు?
నెక్స్ట్ టైం బంగాళదుంప కూర పెడతామండి.
బంగాళదుంప కూర పెడతారు. జై దుర్గా చెప్పండి ఇందిరా గారు. జై దుర్గా, ఓం శక్తి.
జై దుర్గా, ఓం శక్తి.
వంటల కార్యక్రమం అయితే బంగాళదుంప కూర అండి. బాబీ జై దుర్గా, ఓం శక్తి,
జై దుర్గా, ఓం శక్తి, ఓం నమ శివాయ, జై శ్రీరామ్.
ఓం నమః శివాయ. బాబీ బాబీ ఎన్నో సంవత్సరం ఇది కార్యక్రమం?
ఐదు సంవత్సరంలో
ఐదు సంవత్సరాల పాటు జరుగుతుంది.
ఐదు సంవత్సరాలు బట్టి జరుగుతుంది.
ఐదు సంవత్సరాలు చాలా హ్యాపీగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అమ్మవారి దయ.
అంతా అమ్మవారి దయ, మాకేం లేదు.
ఈ కార్యక్రమం జరిపే వ్యక్తి అండి. వాళ్ళ నాన్నగారు ఉంటారు, కానీ
అందరికీ నమస్కారం.
ఈడేకి ఈ కార్యక్రమాన్ని బాగా చూసుకుంటాడు.
ఎంత ఘనంగా జరుగుతుందంటే అమ్మవారి దయ లేకపోతే మేమేం చేయలేమండి.
అవునండి.
అంతా అమ్మవారి దయ, అమ్మవారి దయ దయ వల్ల చేయగలుగుతాం.
జై దుర్గా,
మాకు మేమే చేయాలంటే చేయలేము. జై దుర్గా, అమ్మవారి దయ అంతా.
ఓం శక్తి,
జై శ్రీరామ్, జై దుర్గా, జై గణేశ, ఓం శక్తి.
ఓం శక్తి. కుర్రోళ్ళు చాలా మంది ఉంటారండి, దైవభక్తి గల కుర్రోడు.
అందరూ మా గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ తల ఒక చేసి ఈ కార్యక్రమాన్ని ఇలా చేస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది, మీకు చాలా సంతోషంగా ఉంది మాకు. ఇలా ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలని ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడు మాకు పొందాలని, ఆ ఎప్పుడూ మనస్ఫూర్తిగా ఆ తల్లిని ఎప్పుడు కూడా మర్చిపోమని, ఆ మన ఆ తల్లిని ఎప్పుడు మనసు మనసారాగా ఆస్వాదించి ఆ తల్లి ఆశీస్సులు కూడా ప్రతి ఒక్కరిపై మీద ఉండాలని, ఆ కృప ఎప్పుడు కూడా అందరికీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. జై దుర్గా, ఓం శక్తి, జై శ్రీరామ్.
జై దుర్గా, ఓం శక్తి, జై శ్రీరామ్. ఈ యొక్క కార్యక్రమం అయితే ఓన్గా చేస్తారండి.
పొంగు వచ్చేసింది.
ప్రతి ఒక్కరు కార్యక్రమం చేసుకుంటూ ఇక్కడ తెల్లవాళ్ళు వంటలు చేస్తారు.
ఇదిగో.
వారిపై అయితే ఎక్కువ అవుతుంది.
ఏట ఏటమ్మా ఇది పప్పా?
సాంబార్.
సాంబార్లో పప్పు అయితే ఉడుకుతుందండి.
పప్పు ఉడుకుతుంది. అదే సాంబార్కి అక్కడ.
సాంబార్ గిన్నె ఇక్కడ అవుతుంది.
ఉండే చిన్న ఇగో ఈ చింతపండు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అయితే సరిపోయాము.
జై దుర్గా. ఓం శక్తి, ఓం శక్తి. రామారావు గారు,
నాకా
మీకు ఎవరికి
అయ్యో చెప్పమా
ఈ కార్యక్రమానికి ఓనర్ గారండి.
అబ్బా వద్దండి, అంత వద్దండి నాకు.
గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం బాగా చేస్తారు. అమ్మవారు దుర్గమ్మవారు మీ ఇంటి ఇలవే ఇలవేలుపు. ఓం శక్తి,
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, అర జై దుర్గా.
ఏ దుర్గా అది
ఇంద్ర గారు, ఈ వంటలు ఏమి వంటలు అండి ఇప్పుడు?
ఇప్పుడు ఏ వంటలు ఉన్నాయని సాంబార్ కాస్తున్నామండి. నెక్స్ట్ బంగాళదుంప కూర వండుతాం.
రేపాక చూసి చెప్పండి సెల్లోకి.
గట్టి చెప్పండి, గొంతు పోయింది. రోజు వంటలు ఉన్నాయటి
నెట్లో రావద్దండి రేపు మన ఇరవాడ అంతా రావద్దా?
ఇంద్ర గారు?
ముందు ఇరవాడే వెళ్తుంది.
ఫాస్ట్గా కొంచెం క్లారిటీ చెప్పండి.
గొంతు పోయిందండి బాబు.
గొంతు పోయిన సాంబార్ పెట్టాడండి.
ఆ,
నెట్ ఇప్పుడు మరీ బంగాళదుంప కూరమా చేస్తాడు
ఆ.
బిర్యానీ,
పప్పు ఉడుకు, సాంబార్లో పప్పు ఉడుకుతుంది.
సాంబార్ పప్పు.
ఇప్పుడు ఏం వేస్తారండి?
పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయల పొయ్యాలా అక్కలద్దా?
ఎక్కద్దు అరవేసి అరవేసి.
అలా మొత్తం అన్నీనా?
టైం అయితే ఒంటి గంట కావస్తుంది. అందరు పడుకున్నారు. ఓం శక్తి, ఓం శక్తి, హరహర మహాదేవ శంభో శంకర.
రేపు విరవ గ్రామంలో ఊరేగింపు కూడా ఉందండి.
అట్లే వెళ్దాం లాంగ్ పర్లేదు.
హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, జై దుర్గా, ఓం శక్తి, ఓం శక్తి, జై దుర్గా, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, జై దుర్గా, జై దుర్గా, ఓం శక్తి, ఓం శక్తి.
పైకి పైకి.
బాణం అయితే ఈ యొక్క బాణం ఎత్తుకుని ఊరంతా తిరుగుతారండి. ఓం శక్తి, ఓం శక్తి, జై దుర్గా. గండ్రగొడ్డలి చెంకు చక్రములు గదాఖడ్గ శూలంబులు దాల్చి గాండ్రించే పులి వాహనమెక్కి చంద్రనిప్పులే కనులు రాలగా అమ్మవారు. మల్లేశ్వరుని ఎల్లాలివని ఎందరు నీకై వేడితిరి అమ్మా మాతా. ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమాన్ని చాలా నిష్టగా చేస్తారండి. అమ్మవారిది కాబట్టి ప్రజల సహకారాలు కూడా ఉంటుంది.
రెండు కళ్ళుని పచ్చిమిరపకాయ పెట్టి అతనికి.
టైం అయితే రెండు అవుతుందండి.
ఈ యొక్క కార్యక్రమం అమ్మవారి దయ ఉంటే కానీ ఏం చేయలేమండి. కార్యక్రమం అయితే చాలా ఏటా చాలా చక్కగా జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం కూడా చక్కగా జరగాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఇంకా వీడియో ముగిస్తున్నామండి. జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. బాబీ బాబీ జై దుర్గా, ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.